Welcome to back Siddipet Vicky vlogs. ఇలా వచ్చి మన కంటెంట్ ఏంటంటే మనం సిద్దిపేట నుంచి పుల్లూరు జాతర 3 రోజులు కొనసాగుతుంది అక్కడ జాతర. ఇలా అక్కడికి పోతున్నాం. మా Prashant గారు, నేను, ఇంకో మా సింగర్ అని ఉన్నారు. మేమైతే ఇవాళ అక్కడికి పోతున్నాం. బట్టల బ్యాగులు అయితే ఎత్తుకున్నాం. మొత్తంగా అయితే పోతున్నాం మేమైతే అక్కడ. ఎప్పుడు ఇదే బండి పోతున్నాం ఇక మేమైతే. రైట్ రైట్, అందరూ అయితే పోతున్నాం. ఇగో మా సింగర్ మేము ముగ్గురం అయితే పోతున్నాం మా విలేజ్ నుంచి పుల్లూరు జాతరకి అయితే. రైట్, ఇగో మేము డైరెక్ట్ పుల్లూరు హైవే నుంచి లొకేషన్ ఉంది. డైరెక్ట్ చూపిస్తా. ఇంకా మన బ్రదర్ వాళ్ళ ఫాదర్ చూసుకున్నా నాకు రైట్. బండి అయితే కొంచెం ఇంజన్ గరమైంది. గరం అయినందుకైతే మనమైతే రాయినాం. ఇంకా మ్యాప్ చూసుకుంటే మనకి ఈ లాగు ఒకటి, ఇగో ఇంకా మ్యాప్ చూసుకుంటే 7 బరాబర్ 7 6 కిలోమీటర్స్ ఉంది. ఇక ఇంకోటి ఏంటంటే మనం లాస్ట్ ఇయర్ కూడా సింగరేణి జాతర అయినాం కురేలా. అలా Prashant గారు ఇంకో అరుణ్ గారు వచ్చిండు. అరుణ్ గారు హైదరాబాద్లో ఉన్నారు. ఇక Prashant గారు నేను ఈసారి మాతోని మా శంకర్ అయితే వస్తుంది ఈసారి. ఈసారి మళ్ళీ డిఫరెంట్ వేసినాం. సింగరేణి జాతర లాస్ట్ ఇయర్ అయినా కూడా ఈ ఇయర్ రోడ్లు కొంచెం నేను పనులు ఉండే. బట్ అయితే మన పుల్లూరు జాతర అవుతున్నాం. అంత లెంత్ అయితే ఏముండే వీడియో మొత్తం మంచిగా ఉంటాయి. రైట్ పోదాం ఇక. రైట్ రైట్, ఇక టికెట్ అయితే 20 రూపాయలు తీసుకున్నాం, వచ్చేసాం. ఇక శంకర్ అయిపోయాను. ఇంత చెప్పినా ఫోన్ చూసుకున్నాయి కొంచెం క్రౌడ్ లేరు. ఆల్మోస్ట్ 1 లక్ష మంది అయితే ఉంటారు. ఇదైతే పోతున్నాం, ఇక స్నానాలు వేసుకుని వస్తాం. ఇక్కడైతే మేమైతే ఫస్ట్ టైం వచ్చినాం. మాకైతే తెలియదు ఇక్కడ గుండాలు స్నానాలు ఏరేస్తారు. ఇక మేమైతే పోతున్నాం, వెళ్ళినా స్నానాలు ఏరేస్తారు అర్థమవుతుంది. నేను వచ్చినాం గుండాల స్నానం ఏదని అందరు పిల్ల బచ్చలు పోరాలు పోరాలు ఉన్నారు. ఏమో మామూలుగా ఎట్లా ఏదన్నా అంటున్నారు స్నానం. ఇక Prashant గారు ఇట్లా ఇక స్నానం ఏదో అనేది ట్రై చేస్తున్నా. అంతే అది స్నానాలు ఎవరు వేస్తలేరు, సెకండ్ డే కదా. ఓన్లీ ఫస్ట్ డే మంచిగా స్నానాలు ఇట్లా అన్నీ వేస్తారు. ఇక మేమైతే ముగ్గురం ఫస్ట్ టైం వచ్చినాం. అట్లా పోయి వచ్చినాం, కొంచెం సాక్రిఫైస్ అయినా వాళ్ళు ఇక అట్లా మునిగి వస్తాం. ఇక ఇట్లా వాక్ తీరు ఉంటుంది అనుకున్నాం కానీ ఇది మొత్తం గుండం అవుతుంది. దేవుడైతే రథమే తిరుగుతుంది ఇక్కడ. ఒకసారి దేవుని అయితే క్లారిటీ అయితే మీరు. గోవిందా గోవిందా.
నీళ్ళు ఎట్లున్నాయో సార్ చూస్తారా మీరు? మొత్తం మురుగులు మురుగులునే. ఓన్లీ ఫస్ట్ డే మంచిగా అవుతారు స్నానం, సెకండ్ డే అంతా ఏముండేది, రష్ అయితే మంచిగా ఉండేది. సెకండ్ డే స్నానాలు ఇట్లా ఏముండేవి. ఇగో ప్రసాదానికి ఏమో అరే అందరు పోరాలు ఎత్తున్నారు, అరే అద్దురా అని వీరు అంటున్నారు. ఇక అంత ఆ నుంచి ఇంత 20 కిలోమీటర్ మళ్ళా నుంచి పుల్లూరు వచ్చినందుకు ఇక వీరైతే అద్దా అంటుండు. ఇగో శంకర్ భాయ్ అయితే వేద్దాం అంటుండు. నేను కూడా అయితే ఇక కొంచెం సాక్రిఫైస్ అయినా. ఎట్లా మేమైతే గుళ్ళో మాకు పాలు చచ్చిపోయి ఒక నెల చుట్టూ ఉంది. నెల వరకు ఏ గుడి పోదంటే దీపం ముట్టేది. ఇక గంగాలీలను కొంచెం స్నానం వేసుకున్నాను. మా శంకర్ భాయ్ నేనైతే వచ్చి ఇద్దరం ఒక్కటే, శంకర్ భాయ్ నేను, వీళ్ళు బొర్రోళ్ళు, మేము అంకలు. కానీ వీరే స్నానం అయితే అంటుండు. ఏం అర్థమైతే స్నానం ఎత్తామా ఏమో. నేను ఇప్పి ఇప్పంటే గుళ్ళో అయితే ఇప్పిన. ఇగో మొత్తంగా అయితే ఇగో శంకర్ భాయ్ చెప్తుండు ఇక. ఏమో చేత ఏవా? ఆ? ఉప్పు రాదు, కానీ వీడియోలో ఊపుతావు, కానీ కెమెరాలో ఊపుతారు, తర్వాత రానంటారు. ఇది ఆఫ్ కెమెరా, ఇది మొత్తం ఘోరం.
వికాస్ దిగబోతున్నాడు.
అని అంటుండు. మాకు కానీ ఇద్దరు పేర్లు వాళ్ళ చూసారు సిగ్గేసిన మంచిగా వస్తారు చూపి.
అయితే స్నానం వేసేసినాం ఇట్లా అట్లా వేసి. ఇగో Prashant గారు, శంకర్ భాయ్, ఇగో ఏ ఒకటి మొత్తం ఫైనల్ అయితే స్నానం అయితే చేసినాం. ఇప్పుడైతే జాతర అయితే తిరుగుతాం ఇక మొత్తం. రేపు జాతర ఇట్లా తిరిగి ఏమేమి ఉన్నాయి అవన్నీ వండుకొని ఇక కొంచెం మేమైతే గుళ్ళో ఇంతకుముందు ఇప్పుడు ఇక చక్కగా ఇట్లా తిరిగి తినేటిగినట్టు ఉంటే ఇక చూసి. కానీ ఇక్కడ పుల్లులా అంటే ఎట్లా అంటే 3 రోజులు ఉంటాయంట జాతర. నేను ఇప్పుడే వేసుకున్నా ఒక అంకుల్ని, 3 రోజులు ఉంటాయంట. ఫస్ట్ డే మా స్నానాలు అవుతారంట, ఇది చెప్పినా కదా. కానీ మంచిగా గ్రాండ్ ఆల్మోస్ట్ బొచ్చ క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. కొంచెం మళ్ళీ నువ్వు ఎట్లుంటారు సండే వారు ఇట్లా సండే రోజు ఇంత ఇదోటి అందుకే దమ్మత్తలు ఎక్కువ దమ్మత్తలే అంటున్నా, దమ్మ వచ్చింది. ఇక మొత్తం ఫుల్ క్రౌడ్. ఇక మేము మెల్లమెల్ల అయితే పోతున్నాం. మీరు స్నానం వేయనట్టు నీతో స్నానం వేయించారు మేము అట్లా చేసి పోతే మీకు జాతర చూపిస్తారు. జాతర అయితే అయిపోయింది తిరుగుడు. ఇక ఇంటికి మీరు ఇంటికి పోతారంట అని వీరు అప్పని సావ దొప్పుతున్నావు.
గాక పెట్టుకుని చూడు, అసలు కావాలి నాకు. అద్దాలే నాకు.
ఇంకా అద్దాలు ఉంటే కొనిపిస్తాను ఇంటికి పోదాం రా, విందాను బంధాలు అద్దాలు కొనిపిస్తాను ఇంటికి పోదాం అంటున్నావు. అప్పని సావ దొప్పుతున్నావు వీరు. శంకర్ భాయ్ అయితే ఇంకొన్నారు, ఏం అర్థమవుతుంది. అలాగే తీసుకున్నాం. ఎప్పుడు తీస్తారు? ఏ వీరత్తున్నారు. తీరా చిన్నప్పుడు అయితే బొచ్చలు తీసుకున్నట్టు జేసీబీలు ఇట్లా అంటే బండ్లు అయితే తీసుకున్నట్టు
నేను ఓనర్ మీ ఇద్దరికి. మీ ఇద్దరికి నేను ఓనర్. ఏ ఓనర్ మీ ఇద్దరికి నేను.
ఓ జేసీబీ ఫ్లవర్ ఓ జేసీబీ స్టేటస్లు పెడతారు. మా అన్న సెలవు జేసీబీ ఇప్పమంటారు. నేను జేసీబీని పడతా.
నాకు ఆ ఫోన్ కొనియావా?
నా జేసీబీ ఫోన్ కాదు అది కిలి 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 కిలి.
నాకు ఆ ఫోన్ కొనియావా? కిలి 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 కిలి.
చిన్నప్పుడు ఎన్నో కొనేటోళ్ళం ఎరకరా చిన్నప్పుడు అంటే ఇట్లా వస్తువులు చిన్నప్పుడు అంత ఉన్నట్టు ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయినా చిన్నప్పటి ఇప్పటికి. కానీ జాతర అయితే బొమ్మలు ఉన్నట్టు వచ్చిన చిన్నప్పుడు జాతర అయినా ఇంకో అమ్మమ్మలని మమ్మీని ఇట్లా ఏడిపించేటోళ్ళు మేమైతే. మమ్మీ నాకు అది చేసి ఫోన్ నాకు చేసి ఫోన్ ఫోన్ పంపి అని. ఇప్పుడైతే అవన్నీ ఏంలో ఇక చేతిలో ఫోన్ ఉండాలి అన్నట్టు ఇప్పుడు చేతిలో ఫోను చేతిలో బండి. కల్చర్ మొత్తం మారిపోయింది. మేము కూడా మారిపోయినాం అప్పటికి ఇప్పటికి. చిన్నప్పుడు ఉన్నంత ఇప్పుడైతే ఏమంటున్నాం. జాతర అయితే వెరీ టూ మచ్ ఉన్నాయి రేట్లు, ఒక్క రూపాయి కూడా తక్కువ అవుతలే. ఈ పొట్టానికి అప్పు అని మూడు ఎన్ని షాపులు మూడు షాపులు నింపిన కలదాలకి మొత్తం ఈయన టైం అయిపోతుంది.
అద్దాల కాలేజ్ రేటు కడతలేను.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వీరైతే మా దోస్తారు ప్రైవేట్ కాలేజ్ ఇక్కడైతే వచ్చిండు. ఇదైతే ఇక్కడ వచ్చింది. ఎటు వస్తున్నావు నువ్వు? ఎటు వస్తున్నావు? ఎటైనా పోలే. ఏ జాతర అయితే ఐస్ క్రీమ్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. 10 రూపాయల ఐస్ క్రీమ్ 20 రూపాయలు మింగిలేరా. 10 రూపాయల ఐస్ క్రీమ్ ఇది.
పోరడు మన కాలేజ్, మన సబ్స్క్రైబ్ వీరు, మా కాలేజ్ సీనియర్ జూనియర్ వీరు. అలా మీరు జాతరలో మీరు వచ్చినప్పుడు గచ్చుప్లే తినకుండా అంత మంచిగా ఏముండే, అంత మీద మీద అంత చెత్త ఎత్తి వేసి ఇస్తారు. అంత గచ్చుప్లే తినకుండా మీరైతే జాతర మొత్తంగా అయితే అయిపోయింది. దీని హిస్టరీ అయితే చెప్తా మీకు కొంచెం, ఇంకా కొంచెం లేట్ అవుతుంది. ఓ జాతర అయితే మొత్తంగా అయితే అయిపోయింది. దీని హిస్టరీ అయితే కొంచెం తెలుసుకొని మరి అయితే చెప్తా మీకు. ఒకసారి లొకేషన్ అయితే చూడండి, ఫ్రంట్ లొకేషన్ అయితే ఎంత మంచిగా ఉంది చూడండి ఒకసారి మీరైతే ఫ్రంట్. ఇక రైట్, ఇంతతో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. లైక్, సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ ఇట్లా కొంచెం నోటిఫికేషన్ ఆన్ చేసుకుని ఇప్పటి కొంచెం మంచి మంచి మీకు ఇప్పుడు స్విగ్గీ, మన స్విగ్గీ, జొమాటో, మోటో బ్లాగ్స్ అయితే వస్తాయి మీకు ఇప్పటి నుంచి అయితే. ఇగో ఇప్పటికైతే మొత్తం ఏ చెప్పండి, అయిపోయింది.